నాతో ఎవరు రారా ఇంటికి? అందరితో కచ్చి కచ్చి మీ అందరితో. అసు కచ్చి నీతో.
దామ్మా, ఇదే బ్యాగ్ దే, నేను తీస్తా మళ్ళా.
కచ్చి నీతో, నీతో కచ్చిరా నేను, నీతో కచ్చి. నువ్వురా మళ్ళీ నాతో పాటు ఇంటికి రా. ఆ? అయితే నీతో కచ్చి. ఓ ఆ? నేనా? బరగొడ్లకు బువ్వ ఎవరు పెడతారు నేను వచ్చే?
మేమే పెడదాము.
గమ్మ కూర్చోపా. ఏంద్రా పోనా? బాయ్.
తినద్దమ్మా. అమ్మ, బిర్యానీ తినద్దమ్మా.
పట్టుకో.
నాన్న, బిర్యానీ తినద్దమ్మా. నాన్న, గట్ట గట్ట గట్ట.
ఓకే ఫ్రెండ్స్, వాళ్ళక్క రోజు వెన్నీళ్ళు కంచిపోతున్నాయంట. లో ఎంటున్నాడు ఫ్రెండ్స్ సాయంత్రం నుంచి. పుల్లలు ఎవరు తెస్తారా నీకు?
నువ్వు తేవాలా, ఎవరు తెస్తారా?
అమ్మో, తల్లి కొడుకు షింకులు ఉండారే.
ఆడ మా బావ తెచ్చాడు పుల్లలు, మా అక్కలు తెచ్చుకోరు పోయి.
అంత లేదు, మీ అక్క లావణ్య పోయి ఆ కట్ట మీదకి పోయి ఏరుకొని వచ్చారు.
నువ్వు కట్ట మీద పోనీయవుగా.
ఆ,
ఈడ మన కట్టల మీద లేవు, మనం కొండలు పోవాలా.
ఆ, పోరి కొండకి నువ్వు నీ కొడుకు నడుచుకుంటా.
కొండకు నడుచుకుంటూ వెళ్ళక తెల్లారుద్ది. మళ్ళీ ఈ నుంచి నడుచుకుంటూ పోయి, ఆ నుంచి మోసుకుని వచ్చేలాగా ఇంకా అంతే. ఇంకా
10 రోజులు చేసేదిలే ఇంకా.
సర్లే కానీ ఇంతకు ఊరికి ఎందుకు పోయినావు?
ఊరికి ఎందుకు పోయినా? ఊరికినే పోయినా.
వాళ్ళకి మ్యాటర్ అంటే చెప్పు, అసలు నువ్వు ఊరికి ఎందుకు పోయినావు? ఫ్రెండ్స్ మీకు ఊరు తెలుసా, వీళ్ళు ఊరికి పోయేటప్పుడైతే దాముగా నాతో కచ్చి అన్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మతో పండు అంట ఫ్రెండ్స్, వాడు ఊరు తీసుకోవాలని. ఆ వీడియో కూడా ఉంది, నేను యాడ్ చేస్తా. మళ్ళీ వచ్చేటప్పుడు దిగినాక కూడా ఓ 2 నిమిషాలు వీడియో తీసిన ఫ్రెండ్స్. దిగి అంటే బస్సు నుంచి దిగినాడు, ఇట్ట అట్ట చూసినాడు, ఎదురు కనపచ్చిన ఊరుకు వచ్చి కరుసుకో కరుసుకో ఎగిరి కరుచుకున్నాడు కాబట్టి
వాడు 2 రోజుల నుంచి ఇంటికి పోదాం అమ్మా, ఇంటికి పోదాం అమ్మ.
అసలు ఎట్ట ఎగిరి కరుచుకున్నాడు ఫ్రెండ్స్, మీరు చూద్దులేండి, కరుసుకొని అట్ట ఉన్నాడు. ఇంకా
ఊరికి పోవడానికి ఏముంది, 4 రోజులు అటు పోయొద్దాం అనుకున్నా. అది కాకుండా మా అక్క రా చూడాలనిపించింది. అంటే ఫ్రెండ్స్ దగ్గర దగ్గర ఊరికి వెళ్ళగా నేను ఊరికి వెళ్ళగా దగ్గర దగ్గర 2 సంవత్సరాలు పోయిన సంవత్సరం దసరాకు వేంటాం, దుర్గా పెళ్ళికి వేంటాంలే, దుర్గా పెళ్ళికి వేంటాం.
దుర్గా పెళ్లి కంటే ఊరికే పెళ్లి చూసి పెళ్ళికి పోయి పెళ్ళికి పోయి వచ్చినా అంతే కదా, అదే 2 రోజులు 3 రోజులు ఉండలే కదా. రే తడుచాది డైర్లీ, మళ్ళీ రాత్రి ఇంకో డైరీ వేయాలి నీకు.
దుర్గా
ఆడు చూడు.
ఓ అమ్మ, ఈయన సన్న చదువు కాదు ఇది.
ఒరే ఇంక వద్దులే,
నో నో వద్దురా అన్నాగా, వద్దురా అన్న పొట్టి సారు.
నన్ను వాతం ట్యూషన్కే.
ఫ్రెండ్స్ సన్న పోతున్నాడు ఫ్రెండ్స్ ట్యూషన్కి. ఇప్పటికి 4 సార్లు హాయ్ చెప్పినాడు, బాయ్ చెప్పినాడు.
మూతి కడుక్కుందరు వచ్చి.
పో మూతి కడుక్కో పోయి, బ్యాగ్ లోపల పెట్టుపో.
వాడు తిన్న క్యారేజ్ అప్ప కడిగేద్దాం.
తెచ్చినాడు వాడు.
ఆడబెట్టినాడు తేలా.
ఏ బ్యాగ్ లోపల పెట్టి క్యారీ తీసుకురా పోయి దమో పో.
కొద్ది రోజులు రెస్ట్ తీసుకుందాము. అది కాకుండా నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండా పోయింది కదా. ఒరే నందు, నీకు ఎవరు చెప్పినారా?
ఎల్పి వచ్చినప్పుడు నేర్పించుకోవాలి పిల్లలకి.
వద్దులే నాకు వద్దులే, మీరు పోరు, నేను చేసుకుంటా కానీ. మీ నాన్న తినిపియాలి.
నువ్వు ఇయ్యకపోయినా కూడా వాడు ఇచ్చాడు ఫిక్స్. నేనుండా కాబట్టి ఆటోమేటిక్గా వచ్చారు వాళ్ళు.
ఓ
అబ్బా సన్న గడుగుడు కాదే, వాయమ్మ వాయమ్మ, అబ్బా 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 ఏయ్.
నీళ్ళన్నీ అయిపోతాయిలే ఇంకా.
దీంట్లో వేయాలి వచ్చి, దీంట్లో పెట్టాలా?
ముసలేది.
చెప్పే
ఏంటంటే నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేకుండా పోయింది ఫ్రెండ్స్. దానివల్ల నేను కొంచెం ఊరికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. మా అక్క కూడా రమ్మని, చాలా లేదు కదా చూడక రా అనేది. దాని తోడుగా మా ఆయన అడిగితే పోయి చూసిరాపో చూసుకుంటలే అన్నాడు. పోయినాము, చూసినాము, వచ్చినాము. అంతేగాని ఆడ ఎంజాయ్ చేయనికి అంటే మేము ఎంజాయ్ చేయకూడదా? మేము మనుషులం కాదా?
ఇప్పుడు కప్పడానికి పోతారు, ఇప్పుడు కప్పడానికి పోతున్నాడు.
చెప్పండి ఫ్రెండ్స్, మేము ఎంజాయ్ చేయకూడదా? ఊర్లోకి పోకూడదా?
నాడు పోతున్నాడు, నానా పోతాడు.
ఎప్పుడు ఇంటికానే ఉండాలా మేము?
నేను ఇష్టపెట్టాను.
పో, పన్నెండు కంపడి పో.
ఏంటి?
వాడు బ్యాగ్ బుక్కులు అన్నీ పడేసి వచ్చాడు. నిన్న చూడు బుక్కుల కోసం ఊరంతా తిరగాల్సి వచ్చింది.
మేము ఎంజాయ్ చేయకూడదా? ఎప్పుడు అరినరంలోనే ఉండాలనా? వేరే ఊర్లోకి పోకూడదా?
అంటే ఇద్దరు ఓరే అనేమో వాళ్ళ ఫీలింగ్.
ఇద్దరం పోతే బర్రెలు ఎవరు చూసుకుంటారు, కోళ్ళు ఎవరు చూసుకుంటారు?
కోళ్ళు కూడా చూసుకుంటారు.
సో నేను అది కాకుండా నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళలేదు కదా ఎంజాయ్ చేయడానికి. ఒక్కదాన్నే వెళ్తే ఓ బాగా ఎంజాయ్ చేస్తున్నాయి పిల్లలందరినీ ఇచ్చిపెట్టాను నీకు. పిల్లలను కూడా తీసుకెళ్ళినా కదా ఫ్రెండ్స్ నాతో పాటు. ఎందుకు ఫ్రెండ్స్ నోరుందని మాట్లాడతారు కొంతమంది. సో పోయినా కానీ మా అక్క బాగా చూసుకుందిలేండి. మా అక్కకి నేనంటే బాగా ఇష్టం లేండి, బాగా చూసుకుంది.
అదేం లేదు ఫ్రెండ్స్,
ఇంకా 2 రోజులు 3 రోజులు ఉండమనింది.
రేపు దసరా పండుగ అయిపోయినా మొక్కజొన్న వచ్చాం.
ఏమంటే
మళ్ళీ ఇంకా మొక్కజొన్న కోసి మళ్ళీ వాటిని అమ్మి మళ్ళీ చేలేసి ఇంకా ఫుల్ బిజీ. దాంతో చిన్నగా మన బర్రెలు అయితే పాలు ఇవ్వడం మానేసినాయి ఫ్రెండ్స్.
ఇంకా మళ్ళీ ఏదో ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
రోజు రోజు మార్చి రోజు పాలు ఇస్తున్నాయి. ఇంట్లో మళ్ళీ సంపాదన ఇల్లు అవుతుంది, మన ఖర్చులు
చిన్నగా మళ్ళీ ఏదో ఒక చిన్న బిజినెస్ చేసుకోవాలి. పనులు ఇంకా అంటే మొక్కజొన్న తెగిన తర్వాత పనులు ఇంకా మళ్ళీ బోలెడని అవుతాయి అని ఇప్పుడు ఏ పని లేదని. అందులో ఏంటంటే మొక్కజొన్న కూడా మనం ఈ నెల లాస్ట్
పండగ అయిపోలేదు బా.
పండగ దసరా పండగ అయిపోయినాక చేస్తాం కాబట్టి ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి. మా ఆయనకు కూడా ఏం పని లేదు, ఊరికి చేను దగ్గరికి వెళ్ళి చూసుకొని వస్తాడు, నీళ్ళు కట్టే పని కూడా లేదు. ఇంకేంటంటే ఆయన జస్ట్ బర్రెలు కోళ్ళు ఇంటి దగ్గర. అంటే ఇప్పుడు మాకు కొంచెం రిలీఫ్ టైం అన్నమాట ఇది. అంటే ఏం పని లేకుండా టమాటా చేను కూడా అయిపోయింది. టమాటా అని అంటే టమాటాల చెట్లలో పని అన్నా ఏదో చేసుకుంటాను నేను, అది కూడా లేదు కాబట్టి ఇంకా
ఏదో కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కోసం వెళ్ళింది ఫ్రెండ్స్, అంతే.
అంతే, అంతకుమించి ఏం లేదు.
దాంతోడుగా
చేసిన ఎంజాయ్ చేసిన చేయలేదు అనకూడదు. మా అక్క మా బావతో బాగా వ్యవహారాలు చేసుకుంటా, బాగా మాట్లాడుకుంటా, బాగా ఎంజాయ్ చేస్తా. సో ఏంటంటే మా అక్కకు మా బావకు మాట్లాడుకుంటా, వాళ్ళు కొన్ని మంచి మాటలు చెప్తా, వాళ్ళు కొన్ని ఐడియాలు ఇస్తా. అంటే నాకంటే పెద్దవాళ్ళు కదా, మా అక్క ఎంత అనుకున్నా ఎంత నాకంటే కొంచెం పెద్దదే కాబట్టి కొంచెం కొంచెం మంచి మంచి ఐడియాలు ఇస్తూ ఉంటే అవి వినుకుంటా చేసుకుంటా, ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలని చెప్తా ఉంటే అవి వినుకుంటా ఉన్నాయి అనమాట. కొంచెం లావణ్య వాళ్ళతో టైం స్పెండ్ చేసి అయితే బాగా చూసుకున్నారు ఫ్రెండ్స్. ఏదన్నా పని చేసినా కూడా చేయగాక మేము చేస్తాం కానీ నువ్వు మళ్ళీ అడిగిపోతే నువ్వు పని చేసుకోనికే సరిపోతుంటుంది. కానీ ముగ్గురు పిల్లలు
ఏరా అప్పుడే వచ్చినా మళ్ళీ
వాడు పోయినాడు.
నువ్వు వాంతపాటు పోయి బ్యాగ్ తీసుకొని రావచ్చు కదా, వాంతపాటు ఉండొచ్చు కదా నువ్వు కూడా ట్యూషన్లో. ఇక్కడ నిన్ను ఎవడో కడగమని చెప్పినా నీకేమన్నా?
ఇప్పుడు ఇంకా ఎవరు పెట్టారు ట్యూషన్ నీకు? ముప్పై నాకా
వాళ్ళు డ్యాన్స్ చేస్తారు ఆనే కొంచెం కానీ
ఏడా అదిగో ట్యూషన్.
వాళ్ళు పెట్టరు.
మౌనిక ఎలుచ్చి అంటుంది.
ఈరోజు అందుకని మేడం కొట్టలేదంట, వరుణగాని కొట్టిందంట. ఎందుకు కొట్టిందిరా?
పెన్సిల్తో గీరినని ఎరవలతో
చెప్పిందంట.
నీ కొడుకు అబద్ధం చెప్తున్నాడేమో.
గిరింటే ఎరవాళ్ళు
ఏం చెప్పను నా కొడుకు అబద్ధాలు. నా కొడుకు అసలు అబద్ధాలే చెప్పడు, దామవాడని అబద్ధాలు చెప్తాడు.
గిరింటే వరుంగాడు పూసుకున్నాడా, పూసుకుంటే అందరు కూర్చుంది.
కానీ
అప్పుడు మేడం కొట్టింది.
నిన్ను అట్లే
నందుగాడికి కొంచెం తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి ఫ్రెండ్స్, కొంచెం మెచ్యూర్గా మాట్లాడుతున్నాడు.
కొట్లే యా కట్టెతో కొట్టిందని గోల్డ్ కట్ట చూడు, ఆ కట్టెతో కొట్టింది వెళ్ళి.
నేను నైట్ వాడికి అంటే అదేంది అవుటింగ్ ఫుడ్ తినద్దు అని చెప్తా ఉంటే ఏం చేయాలమ్మా అంటే తెచ్చిస్తుంటే మీరు తినక ఏం చేయాలి అంటున్నాడు.
ఇదిగో మా గంట
మీరు తినకూడదు నాన్న, ఫ్రూట్స్ తెచ్చుకొని తినాలంటే ఇప్పటి నుంచి అట్లనే తింటామని చెప్తున్నాడు. అంటే మనం చెప్పుకునే కొద్దీ కొంచెం బాగుంటారు కదా పిల్లలు. సో ఏంటంటే అదే చెప్తా ఉన్నా, అప్పుడప్పుడు వాళ్ళ నాన్నని ఎదిరిస్తూ ఉంటానులేండి, నాన్న నేను ఎదిరేయకూడదు అని చెప్తున్నాను.
అమ్మ దీన్ని కడుగున్నావమ్మా.
ఎందుకు అన్నాడు.
కడగలేదు ఎడబెట్టు
ఎందుకు ఎదిరేయకూడదు అన్నాడు. అంటే వానికి తెలియదు కదా. సో చెప్పడం వల్ల నాన్న మనకి పెద్ద దిక్కు నాన్న, నాన్నని ఎదిరేయకూడదు నువ్వు, అందుకే నా మా నాన్నకు ఫోన్ పేలో డబ్బులు వేసింది అన్నాడు. సో ఏంటంటే నందు కూడా కొంచెం
అంటే ఏంది?
నాన్నని మనకి పెద్దోడు, నాన్నను నువ్వు తిట్టకూడదు అంటే ఎందుకు తిట్టకూడదు అనిండు. నాన్న మనల్ని బాగా చూసుకుంటాడు, మనం ఊరు పోయినప్పుడు డబ్బులు లేదు కదా మనకి, నాన్న డబ్బులు వేసిందిలే అన్నా అని. అంతే కదా నందు, ఏం చెప్పినా రాత్రి నీకు నేను
ఏం చెప్తామని
అవే చెప్పినావు అంట.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఓ 4 రోజులు అయితే రెస్ట్ తీసుకుని వచ్చేసింది. మళ్ళీ బ్యాక్ టు వర్క్లు అన్నీ వచ్చింది. మొత్తం ఇండ్లు శుభ్రం చేసింది.
చేసుకోవాలా తప్పదు.
తర్వాత ఇంకా చల్లనీళ్ళు పోసుకుని ప్రిపేర్ అవుతున్నారు తల్లి కొడుకు.
చల్ల నీళ్ళు పోసుకోం మేము, చెత్త బొత్తను పెట్టుకుని కాల్చుకుంటాం మేము.
<laughs> ఓ చెత్త కొత్త
చిన్నగా అయినందో ఎందుకు అట్ట ఇసిరి వేస్తున్నావా?
చెత్త బొత్త పెట్టి కాల్చుకుంటారంటలేండి, మనకెందుకు కానీ వాళ్ళు కాల్చడాలు.
పుల్లలు వెజ్జంపాయ అంటే రోజు రాకపోతుంది.
నా పనులు నాకు మచ్చుగానాయి.
నీ పనులు ఎన్నెన్నో కానీ పిల్లలకు చల్ల నీళ్ళు ఎట్టు పోయాలి నేను. వాడు నాకు ఉడుకు నీళ్ళు కావాలి, ఏమన్నా చేయి, నాకు ఉడుకు నీళ్ళు తీసుకొచ్చిపోయి అంటుండ్రు. వాడు వాళ్ళ పెద్దమ్మ బాగా అలవాటు చేసింది 4 రోజులు ఉడుకు నీళ్ళు. అట్లా పోయి 2 బగ్గి మీద పెట్టడానికి నీకు. సో అది ఫ్రెండ్స్, బర్రెల కాడ శుభ్రం చేసేసిన. కుకింగ్ వీడియోస్ తీసుకోవాలి అప్పుడప్పుడు. పొయ్యి రేపు పొయ్యి తయారు చేయాలి.
ఇది కడిగినావా?
కడిగిన పొయ్యి ఇసుక పొయ్యి పెట్టాలి.
నేనే అది కడుగుతున్నా. తీసుకోపోయి పోయి కొయ్యార కొయ్యి.
కడగలే అవి.
ఇంకా తోమలేదు లేదు. ఇంకా నేను కడుక్కుంటూ పోరా స్వామి, నువ్వు నువ్వా నువ్వేంది నాకు సన్న అడ్డం వచ్చు నువ్వు. అది ఫ్రెండ్స్ ఏం చేద్దాం ఇంకా. రేపు ఇంకా వచ్చినారు, ఈరోజు స్కూల్కి వెళ్ళినారు. దాముగాడు ఫోన్ అని మారం చేసినాడు. ఎందుకంటే
హలో, దామగాడు ఏం మారం చేయలే, వీడియో తీసినాం మేము ఈరోజు.
ఈడ ఏడ్చిండే ఇంటికాడ పొద్దున.
ఇంటికాడ ఏడ్చినారులే. బా
ఆడ రాను అంటుండు వాళ్ళ పెద్దమ్మల కాంచి, నేను రాను నేను రాను, నాకు పెద్దనాన్న కావాలా అంటుండు.
బా.
నిజంగా అబద్ధం కాదు. మా బావ కన్నా నుండి వాడు ఇంటికాడ ఇంటికి వచ్చి బస్సు ఎక్కేసిన వరకు మా బావ కన్నా నుండు.
అమ్మా
ఎందుకో.
సిక్కు సిక్కు రైలు వచ్చిందని పాట పాడినాడు రాత్రి. బాగా మర్చిపోయింది మా బావగాడు. బాగా చూసుకున్నాడు మా బావగాడు పిల్లలను. చూసుకున్నాడు, అన్ని చూసుకున్నాడు, కానీ బైక్ మీద తిప్పడు ఫ్రెండ్స్.
మౌనిక వాళ్ళు బడికి పోతారు, వీళ్ళు మేము ఇంటికాడ ఆడుకుంటాం.
మళ్ళీ పోతావా రేపు పండక్కు? పండక్కు సెలవులు ఇచ్చారు, పోతావా?
పండగ లావణ్ణి ఉండదు,
ఉండకపోతే
లావణ్ణి ఉంటే చూసుకుంటుంది. మా యొక్క అంతమంది పిల్లల్ని ఆడ చూసుకుంటుంది. లావణ్ణి అయితే నందుగారిని దాముగారిని వాళ్ళని చూసుకుంటుంది.
సరిపోయింది.
బాగా గడుగు.
మా అక్క వాళ్ళ ఊర్లో దసరా బాగా చేస్తారు ఫ్రెండ్స్, ప్రొద్దుటూరులో.
మళ్ళీ మీ పండగకి ఇంటికాడ అనుకున్నా ఆడిపోతుంది.
పండగ ఒక రోజు ముందు వస్తుంటారు.
సర్లే బాయ్.
ఏంది పండగ దానికి ఇన్ని ఉంటారు అనుకున్నావే అంటుండు సుబ్రహ్మణ్యం. అప్పుడు పోతారా అంటుండ సురేష్ సుబ్రహ్మణ్యం. పండగ వచ్చిన అనుకున్నా నేను అంటుండు. 12 11, 12 రోజులు ముందే పోతారు పండక్కి. ఎవరన్నా ఎవరో నా భాష బాగాలేదన్నారు, నా భాష ఇట్లే ఉంటుంది, మారదు. ఏం చేద్దాం, సిటీలలో లేము కదా, పల్లెటూళ్ళలో ఉన్నాం కదా. సిటీలలో ఉంటే స్టైలిష్గా ఇంగ్లీష్ మాట్లాడచ్చు. చిన్నగా నందు
ఓకే ఫ్రెండ్స్ బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త గిన్నె కదమ్మా.
రేపు నుంచి కష్టపడి అయితే వీడియోలు ఇచ్చారు, ఒక లైక్ అయితే చేయండి. వచ్చింది అప్పుడే. ఏం బా ఏం చదువురా అన్న ఇది.
దేవ్
పోయి ఇంట్లో బ్యాగు. ఓ
డాడీ పంపించలే. అమ్మ దీన్ని కడగాలమ్మా.
ఏదేది ఇట్రా ఇట్రా.
అలగలేదు.
ఏం చేసి వచ్చినావు? మోనికా డ్యాన్స్ చేసి వచ్చినావా? సన్న చదువు కాదు నీ కొడుకుది.
ఆ మౌనిక డ్యాన్స్ చేయడానికి బ్యాగ్ వేసుకుని పోవాలనా దాంట్లో ఒకసారి.
సర్లే బాయ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వరుణ్ చెల్లి పాప ఇద్దరు వాడ
తప్పకుండా మాత్రం లైక్ చేయండి. చాలా కష్టాలు ఉన్నాం.
తొలగుతున్నానా
చాలా అంటే చాలా కష్టాలు ఉన్నాయి, కానీ కష్టపడితే అన్నీ పోతాయిలే. బాయ్.
బక్క పడింది.